హాయ్ అండి, welcome to my channel. ఎప్పుడు పప్పుచారులాగా ఏం చేసుకుంటామండి, పప్పుచారుని ఈ విధంగా ట్రై చేయండి. నిజంగా చాలా క్యాలరీస్ మన బాడీకి అందుతాయి. ఈ విధంగా ట్రై చేస్తే మీ పిల్లలు మూడు పూట్ల హాయిగా తింటారు, నీరసం అన్నది కూడా రాదు. ఎందుకంటే ఆ రుచి అలా ఉంటుంది, వదలకుండా తింటారు. దాన్ని దాని ప్రాసెస్ ఏంటో మనం ఇప్పుడు చూద్దామండి. మీకు చాలా తక్కువ టైంలో ఎంతో రుచి వస్తుంది. మీరు ట్రై చేయండి. ఒక మన కొంచెం మందంగా ఉన్న కళాయి ఒకటి పెట్టుకొని ఒక చెంబు నీళ్లు పోసుకొని పచ్చిమిరపకాయలు ఒక పదిహేను పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత బెండకాయలు కడిగి మధ్యలోకి చిన్న ముక్కలు కాదు, ఒక కాయ రెండు ముక్కలు కట్ చేసి వేసేసేయండి. పది బెండకాయలు, మునక్కాయ ఒకటి పైన పొట్టు తీసేసి అవి కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. క్యారెట్ ఒక క్యారెటే చిన్న ముక్కలుగా సన్నగా కట్ చేసుకోవాలండి, కట్ చేసుకొని వేసుకోండి. ఇది వచ్చేసి సొరకాయ ముక్క, చిన్న ముక్క, దాన్ని తీసుకొని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు రెమ్మలు రెమ్మలతో సహా వేసేసేయండి రెండు. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇలా కట్ చేసి పెట్టుకున్నవన్నీ అందులో వేసేసుకున్న తర్వాత మీరు ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి. పసుపు ఒక స్పూన్ వేసుకోండి. ఒక స్పూన్ అంటే చిన్న స్పూను వేసుకోండి. కారం మీకు సరిపడా వేసుకోండి. పచ్చిమిరపకాయలు, మా పచ్చిమిరపకాయలు అయితే బాగా కారం ఉన్నాయి, అందుకని మేము ఒక్క స్పూన్ మాత్రమే వేసాము. పచ్చిమిరపకాయలు బట్టి కూడా మీరు వేసుకోవచ్చు. ఉప్పు ఉప్పు సరిపడా వేసుకోండి, కొంచెం తక్కువ వేసుకోండి. సాంబార్ అంటే పప్పుచారే టైపే కాబట్టి మనకి సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు మన ఇంట్లో మన మెంబర్స్ని బట్టి నీళ్ళు పోసుకోండి. ఎన్ని నీళ్ళు కావాలంటే, అంటే ఎక్కువ కావాలంటే మూడు పూటలకు కావాలంటే ఒక మూడు నాలుగు చెంబులు పోసుకోండి. మేమైతే రెండు చెంబులే పోసామండి. ఇప్పుడు అవి బాగా ఉడకనివ్వాలి మనం. ఇందులో ఇంకా మీకు మీ దగ్గర ఇంకా ఏమైనా ఉన్నా వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, ముక్కలుగా కట్ చేసుకోండి. కానీ ఏదైనా కానీ కొంచెం పెద్ద సైజు సగం సగం లాగే కట్ చేసుకోండి, బారుగా, చిన్న ముక్కలు కట్ చేయకండి. ఇప్పుడు టమాటా మూడు టమాటా కాయలు నాటువండి, అవి తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఎందుకంటే టమాటాలు ఉప్పు వేసాము, అవి టమాటాలు కొంచెం ఫాస్ట్గా మగ్గిపోతాయండి, అందుకని ఇప్పుడు వేసాము. వంకాయలు రెండు వంకాయలు తీసుకొని బారుగా కట్ చేసుకోండి, మూడిక తీయొద్దు. మూడిక తీయకుండా ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. పుచ్చులు ఉంటాయేమో ఒక్కసారి చెక్ చేసుకోండి. అయినా మనం కట్ చేసే విధానాన్ని బట్టి పుచ్చులుంటే మనకి వెంటనే తెలిసిపోతాయి. ఇప్పుడు మంట హైలో పెట్టుకోండి. పెట్టుకొని ఆ రసం బాగా దిగేలాగా మరిగించుకోండి. ఒక ఐదు నుంచి ఏడు నిమిషాలు అలా మరిగిస్తే మనకి ముక్కలన్నీ మెత్తబడిపోతాయి. మనం ఉప్పు కారం ఇందులోనే వేసాం కాబట్టి మునక్కాయల్లో కూడా ఉప్పు బాగా చేరుతుందండి, కారం కూడా బాగా చేరుతుంది. మనం తినేటప్పుడు వంకాయ కానీ మునక్కాయ కానీ బెండకాయ కానీ అవి టేస్ట్ చాలా బాగుంటాయి ఇలా ఈ విధంగా తయారు చేసుకుంటే. చూసారు కదా ఎలా మెత్తగా ఉడికిందో. అలా అన్నీ మనకి మగ్గాయి అనుకున్నప్పుడు ఉల్లిపాయలు ఒక ఎనిమిది ఉల్లిపాయలు చిన్నవి సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదండి, అవి వేసుకోండి. మనం చింతపండు మన పులుపుని బట్టి వేసుకోవచ్చు. మేమైతే మాత్రం కొద్దిగా అంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజు కాకుండా పెద్ద నిమ్మకాయ కన్నా కొంచెం ఎక్కువే చింతపండు గుజ్జు వేసుకున్నాం బాగా తీసి. పులుపుని బట్టి వేసుకోండి. ఇది పెద్ద మనకి కంపల్సరీగా ఎంతే వేయాలి అని రూల్ ఏం లేదు, మన టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. ఉల్లిపాయలు ఇప్పుడు ఎందుకు వేసామంటే ముందే వేస్తే అవి విడిపోతాయండి, బాగా విడిపోయి మనకి తినేటప్పుడు ఉల్లిపాయలు కనిపించవు, విడిపోయి విడిపోయి బాగోవు. అందుకని అన్నీ ఉడికిన తర్వాత మనం చింతపండు వేస్తున్నప్పుడు మీరు ఉల్లిపాయలు వేసుకోండి. అలా అయితేనే మనం తినేటప్పుడు ఉల్లిపాయ అందులో విడిపోకుండా మనకి వస్తుంది. ఈ పప్పు ముందుగానే మనం ఉడకబెట్టి పెట్టుకున్నామండి. ఇది నూట యాభై గ్రాముల పప్పు, కందిపప్పే. మెత్తగా ఉడికించుకోండి, ఒక్కసారి రుబ్బుకోండి. ఇందులో ఉప్పేం వేసుకోలేదండి, ప్లెయిన్ కందిపప్పే మనం. ఒకవేళ మీకు ఎక్కువైపోయింది మరీ చిక్కగా అవుద్దనుకుంటే పప్పు తీసేసి ఒక గిన్నెలో పెట్టుకొని కొంచెం పంచదార వేసుకొని తింటే, బెల్లం కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది పప్పు ఎక్కువ అయితే. లేదంటే ఇంకా పప్పు మొత్తం మనం తయారు చేసుకున్న ముక్కల పులుసు ఉంది కదండి, అందులో వేసేసేయండి. మెత్తగా రుబ్ చాలా మెత్తగా రుబ్బాలి సాధ్యమైనంత వరకు, అప్పుడు బాగుంటుంది. అలా రుబ్బిన తర్వాత మొత్తం ఒకసారి బాగా కలపండి. ఎంత గుమగుమలాడుతుందో తెలుసా అండి, చాలా బాగుంటుందండి. అసలు కష్టంలో ఉండదు. ఇందులో ఉన్న క్యాలరీస్ అన్నీ కూడా మన బాడీలోకి వెళ్తాయి. చాలామంది పిల్లలు క్యారెట్ తినరు, సొరకాయ తినరు, మునక్కాయ కూడా తినరు, వంకాయ కూడా తినరు కదండి. అలాంటప్పుడు ఇలా వండి పెడితే అందులో ఉన్న పోషకాలన్నీ ఇందులోకి దిగి మనకి చాలా క్యాలరీస్ అందుతాయండి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు కొద్దిగా నూనె వేసుకొని మనం తాలింపు వేసుకోవాలి. దానికోసం సాయి మినప్పప్పు ఒక పావు టీ స్పూను, మెంతులు కొద్దిగా, ధనియాలు ఒక పావు టీ స్పూను, జీలకర్ర ఒక స్పూన్ వేసుకోండి, ఆవాలేమో పావు టీ స్పూన్ వేసుకోండి. ఇలా ఈ విధంగా వేసుకొని ఈ కొద్దిగా మనకి చిటపట చిటపట అనిన తర్వాత ఉల్లిపాయ మామూలుగా చిన్న చిన్న ఉల్లిపాయ కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోండి. అంటే సాంబార్ ఉల్లిపాయ దీనికి కూడా వేయండి తాలింపుకి. తాలింపు కొద్దిగా వేగింది అన్నప్పుడు ఎండుమిర్చి వేసుకోండి. ముందే వేస్తే ఎండుమిర్చి మనకు మాడిపోతాయండి, బాగోవు. తాలింపు మాడితే మనము పప్పుచారు ఎంత బాగా పెట్టుకున్నా కానీ తాలింపు మాడిందంటే దాని రుచి మొత్తం పోతుందండి. ఇప్పుడు కరివేపాకు ఒక రెండు రెమ్మలు వేసుకోండి. ఎప్పుడైనా పప్పుచారుకి కరివేపాకు కొత్తిమీర ఉండాల్సిందే. పడ ఆ రెండు పడకపోతే మాత్రం రుచి బాగోదు. అందుకని ఖచ్చితంగా వేయండి. వేసి ఇప్పుడు తాలింపు అయిన తర్వాత మన పప్పుచారు రెడీ అయిపోయింది కదా, అందులో వేసేసేయండి. వేసేసి ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీకు కావాలంటే ఇందులో సాంబార్ పౌడర్ వేసుకోవచ్చు. వద్దు కడుపులో మంట ఎందుకులే అనుకుంటే ఇది ఈ విధంగా తింటేనండి బా ఎంత బాగుంటుందో, నిజంగా చాలా బాగుంటుంది. ఇది సాంబారుకు కూడా, ఇది చపాతీకి కూడా చాలా బాగుంటుందండి నిజంగా.
కొద్దిగా బెల్లం ఖచ్చితంగా వేయాల్సిందే అండి, అప్పుడు రుచి చాలా డబల్ అవుతుందన్నమాట. కొద్ది బెల్లం వేసి ఇంకా స్టవ్ కట్టేసుకోండి. కట్టేసుకొని తినేటప్పుడు అన్నంలో చక్కగా వేసుకొని అన్నంలో తినచ్చు, సాంబార్లో తినచ్చు, ఉప్మాలో కూడా తినచ్చు. మనం బొంబాయి ఉప్మా చేసుకుంటాం కదండి, అందులో కూడా తినొచ్చు. ఈ విధంగా మనకు తయారవుతుందండి. ఇది మనకి ఒక రోజు మొత్తానికి వస్తుంది. ఎందుకంటే మరీ మనం పల్చగా చేసుకోలేదు కదా, ముక్కలన్నీ పడ్డాయి కాబట్టి మనకి రుచి కూడా డబుల్ అవుతుంది. చాలా క్యాలరీస్ మన బాడీకి అందుతాయి. పిల్లలకి ఖచ్చితంగా ఈ విధంగా తయారు చేసి పెట్టండి. ఈ సమ్మర్లో ఇలాంటివే తినాలనిపిస్తుంది. ఫ్రైల కన్నా ఇవే బెటర్. మీకు నచ్చితే లైక్, షేర్ కూడా చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.